ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
ఓం నమో భగవతే రామకృష్ణాయ. మనల్ని మనం అర్థం చేసుకోవడానికి మన బుద్ధిని ఉపయోగించాలి. ఇతరుల్ని అర్థం చేసుకోవడానికి మాత్రం హృదయాన్ని ఉపయోగించాలి. మన సమస్యలకు రెండే కారణాలున్నాయి. దేన్ని గుర్తుంచుకోవాలో దాన్ని మరవడం, దేన్ని మర్చిపోవాలో దాన్ని గుర్తుంచుకోవడం. మనకు ఉన్న అసలు సమస్య ఏమిటంటే ఎప్పుడు మొదలుపెట్టాలో తెలియదు, ఎప్పుడు ఆపాలో తెలియదు, ఆ మధ్యలో ఏం చేయాలో తెలియదు. అంతే. గతానికి వర్తమానానికి మధ్య పోట్లాట పెడితే ఏది గెలుస్తుందో తెలియదు. కానీ వీటి మధ్య భవిష్యత్తు మాత్రం నలిగి నాశనమైపోతుంది. అందువల్ల గతాన్ని గురువుగా స్వీకరించి గతంలోని తప్పుల నుండి పాఠాలు నేర్చుకుంటే మన భవిత బంగారమే. దారాన్ని పట్టుకుని లాగితే అది మనల్ని అనుసరిస్తుంది. దాన్ని ముందుకు తోస్తే మాత్రం అది ఒక్క అంగుళమైనా కదలదు. నాయకత్వ రహస్యం ఇదే. సలహాలు ఇవ్వటం తేలికే, పాటించడమే కష్టం. మాటివ్వడం తేలికే, నిలబెట్టుకోవడమే కష్టం. లోకంలో అతి పెద్ద అంతరం ఎక్కడ ఉంటుందంటే మాటలకు చేతలకు మధ్య. మన భవిష్యత్తు రేపు చేయబోయే దానిపై కాదు, నేడు చేసే దానిపైనే నిర్మించబడుతుంది. ఎందుకంటే భవిష్యత్తు మొదలయ్యేది రేపటి నుండి కాదు, నేటి నుండే. కాదు కాదు, ఈ క్షణం నుండే. ఎదుటివారిని కోప్పట్టం అంటే నిప్పుల్ని మన చేతులకు తీసుకొని వారి మీదకు విసరటం లాంటిది. ఓం నమో భగవతే రామకృష్ణాయ.